గతం మనల్ని డిప్రెషన్లోకి తీసుకెళ్ళిద్ది. ఒకవేళ భవిష్యత్తు గురించి ఆలోచించినట్లయితే భవిష్యత్తు మనకి భయాందోళనను కలుగజేస్తుంది. అందుకే వాక్యం ఎప్పుడు కూడా మనకి ఏం చెప్పిద్దంటే ప్రస్తుత కాలమందు బ్రతకమని చెప్తుంది. ప్రజెంట్లో మనం బ్రతికినట్లయితే భయాన్ని కానీ ఆందోళన కానీ డిప్రెషన్ కానీ కలుగజేయక నిర్భయముగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. అందుకే గతంలో నీ జీవితంలో ఏమైనా తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ అవి దేవుని దృష్టికి విలువైనవి కావు. భవిష్యత్తులో జరగబోయేవి కూడా దేవుడు వాటి గురించి ఆలోచన చేయనివ్వడు. నీవు ప్రస్తుతముందున్న నీ స్థితిని బట్టి, నీవు చేసే ఆ ఆరాధనను బట్టి, లేదా నీవు చెల్లించే ఆ కృతజ్ఞతాస్థుతులను బట్టి ఆయన నీ స్థుతుల మీద ఆసీనుడై ఉండి నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. జపాన్ దేశంలో ఒక సామెత ఉంది. ఏంటంటే పీచు మొక్క రెండవ నెలలో వికసిస్తుంది, కానీ చామంతి మొక్క తొమ్మిదవ నెల వరకు వికసించదు అనే ఒక సామెత ఉంది. అంటే ప్రతిదానికి కూడా ఒక సమయం ఉన్నది. సమయం వచ్చే వరకు కూడా మనం వేచి ఉండాలి అని ఆ సామెత అర్థం. ముప్పై ఒకటవ కీర్తన పదిహేనవ చరణంలో రాయబడిన మాట, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని అంటాడు భక్తుడు. దావీదు జీవితంలో వచ్చిన కష్టాలు శ్రమలు కూడా వాటన్నిటిలో దావీదు తనను తాను దేవునికి సమర్పించుకున్నాడు. ఎందుకంటే కాలాలు సమయాలు తన ఆధీనంలో ఉంచుకున్న దేవదేవుడే ఒకానొక రోజు తనకు కూడా ఒక కాలాన్ని, అంటే ఒక సమయాన్ని ఇస్తాడు అని దావీదు తనను తాను దేవునికి సమర్పించుకుని ప్రజెంట్లో బ్రతికి ఆయనను స్తుతించాడు, ఆరాధించాడు. ఒక గొప్ప యుద్ధానికి ముందు క్రోమ్వెల్ అనే ఒక సైన్యాధిపతి తన సైనికులతో ఇలా చెప్పాడు, సైనికులారా, దేవుడు ఎల్లప్పుడూ అత్యవసర సమయంలో మనిషికి సహాయం చేస్తాడని ఈరోజు మీ అందరూ తెలుసుకోండి అని అన్నాడు. యుద్ధానికి ముందు ఎప్పుడు కూడా ఎవరికి వారు వారిని ధైర్యపరచుకోవాలి. మనం లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు కూడా ప్రతి నరునికి ఇది యుద్ధ సమయం. అందుకే మనం ఎప్పటికప్పుడు మనల్ని ధైర్యపరచుకోవాలి. ఏమనంటే దేవుడు అత్యవసర పరిస్థితుల్లో మనల్ని దాటిపోడు, మనల్ని విడిచిపోడు, మనల్ని చెయ్యి పట్టుకొని ఆ ప్రతికూల పరిస్థితులను దాటిస్తాడు అని మనం నమ్మాలి. ఎప్పుడు కూడా ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఆయన సన్నిధిలో మనం నిత్యము ఆనందిస్తూ ఉంటే నిర్ణయకాలము రాగానే మనల్ని వెంటనే ఆయన దాటిస్తాడు. కొంతమంది ఆయన సమయం కొరకు ఎదురు చూసే ఓపిక లేక సొంత నిర్ణయాలు తీసుకుని వారి జీవితాలని పాడు చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని యొక్క నిర్ణయకాలం వరకు గనక ఎదురు చూశాడు అంటే తన జీవితంలో ఎప్పుడు కూడా ఏది కోల్పోడు. వాటి వాటి కాలాల ప్రకారం, వాటి వాటి సమయాల ప్రకారం, దేవుడు నిర్ణయించిన కాలం ప్రకారం అది ఖచ్చితంగా సుగుణముగా మంచి కార్యాచరణ కలిగి అది ముగించబడుతుంది. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా మనం దేవుని యొక్క కార్యాల కొరకు, దేవుని యొక్క ఆలోచన కొరకు, దేవుని యొక్క సమయం కొరకు కనిపెట్టుకోవాలి. కొరింథీయులకు రాసిన ఒకటో పత్రిక పదహారో అధ్యాయం తొమ్మిదవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అంటారు, కార్యానుకూలమైన మంచి సమయము మనకు వచ్చే వరకు మనం ఏం చేయాలట? ఎదురు చూడాలి. దాని కొరకు అపోస్తుడైన పౌలు గారట ఎదురు చూశాడట. ఓ మంచి సమయం నాకు కూడా వస్తుంది, ఆ సమయంలో నేను ఖచ్చితంగా సువార్తను ప్రకటిస్తాను, అనేక మందిని రక్షణలోకి నడిపిస్తాను అని తాను ఎదురు చూశాడు. ఎదురు చూసిన కాలం వచ్చినప్పుడు ఆయన గొప్ప గొప్ప సంఘాలు ప్రపంచవ్యాప్తంగా కట్టగలిగాడు, అనేక మందిని రక్షణలోకి నడిపించగలిగాడు. అసలు దేవుడు ఎందుకు మనల్ని నిర్ణయించే కాలం వరకు ఎదురు చూసేలాగా చేస్తాడు అంటే, దేవునిలో మన నమ్మకాన్ని బలపరచటానికి, మన విశ్వాసము దృఢంగా బలంగా శాశ్వత కాలం ఆయన యందు విశ్వాసం కలిగి ఉండటం కోసం కొన్నిసార్లు దేవుడట మన ప్రార్థనలకు సమాధానాలు ఆలస్యంగా ఇస్తాడట. అయితే ఎవరైతే ఆయన సమయం కొరకు, నిర్ణయకాలం కొరకు ఎదురు చూస్తూ ఉంటారో వారట నూతన బలాన్ని పొందుకుంటారు. గత కాలంలో ఉండే బలం గురించి ఆయన మాట్లాడట్లేదు, రాబోయే బలం గురించి ఆయన మాట్లాడటం లేదు. ప్రస్తుత కాలమందే ఓ నూతనమైన బలాన్ని పొందుకుంటారు. ఉదాహరణకు తనకు ఒక కుమారుడు పుడతాడన్న వాగ్దానం నెరవేరటానికి అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూడవలసి వచ్చింది. తనకు కలిగిన ఒక దర్శనాన్ని వివరించే జ్ఞానం కొరకు చేసిన మనవికి సమాధానం రావడానికి దానియేలుకి ఇరవై ఒక్క రోజుల సమయము పట్టింది. తన సహోదరుడు విషయంలో చేసిన మనవికి సమాధానం రావడం కోసం మార్తా మరియలకు కొన్ని దినాలు సమయం పట్టింది. అయితే దేవుడు నిర్ణయించిన సమయం ఒకటి ఉంది. ఆ సమయమందు నీకు ఆయన తప్పక సమాధానాన్ని ఇస్తాడు. సీతాకొక చిలుక పరిమాణ క్రమంలో అది వెంటనే సీతాకొక చిలుకగా మారిపోదు. అది మొదటిగా ఒక గుడ్డుగా, తర్వాత అది ఒక పురుగుగా, తర్వాత తర్వాత క్రమంలో అది సీతాకొక చిలుకగా మారిపోతూ ఉంటుంది. వెంటనే సీతాకొక చిలుకగా అది మారలేదు, దానికి ఒక పరిమాణ క్రమం ఉన్నది. మన విశ్వాస యాత్రలో మనం దినదినము నూతన బలం పొందుకోవటం కోసం దేవుడు కొంత సమయము మనల్ని వెయిట్ చేపిస్తాడు. కాబట్టి waiting is not a wasting time, it is the blessing time అని మనం అనుకోవాలి. వెయిటింగ్ టైం ఎప్పుడు కూడా వేస్ట్ అయ్యే టైం కాదు, అది మనకి నూతనమైన బలాన్ని ఇచ్చే సమయము, అది మనకు నూతనమైన ఆశీర్వాదాన్ని తీసుకొచ్చే సమయము అని మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే దేవుని కృప బహు విస్తారంగా మన మీద కుమ్మరించబడుతుంది. దేవుడు నిర్ణయించిన సమయం ఎలా ఉంటుందంటే, ఉదయకాలమున తెరిచి ఉన్న కిటికీలో నుండి సూర్యకిరణాలు ఏ విధంగా అయితే నిశ్శబ్దముగా, దొంగవలే నిశ్శబ్దముగా సున్నితంగా వచ్చినట్లుగా దేవుని సమయము మనం కనిపెట్టుకొని చూ ఉండగానే మన జీవితంలోకి వచ్చేస్తుంది. అందుకే భక్తుడైన సొలొమోను గారు అంటారు, ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయం ఒకటో వచనంలో, ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు, వాటి వాటి సమయాల ప్రకారము అవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి దేవుని సమయము కొరకు మనం ఎదురు చూడాలి. ఎదురు చూసినట్లయితే మనం నూతన బలాన్ని పొందుకుంటాము. అపోస్తులు అడిగారు, ప్రభువా ఈ కాలమందు మాకు రాజ్యాన్ని ఇస్తావా అని అడిగారు. అప్పుడు యేసయ్య చెప్పిన ఆన్సర్ ఏంటంటే, కాలములు సమయములు తండ్రి స్వాధీనంలో ఉన్నాయి, వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. Have you got my point? సమయం కొరకు మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఆ సమయము తప్పక వస్తుంది, నిశ్చయముగా వస్తుంది. అది వచ్చిన కాలమందు నిశ్చయముగా మనం ఆశీర్వదించబడతాము, నిశ్చయముగా మనం నూతన బలాన్ని పొందుకుంటాము, నిశ్చయముగా ఆ కార్యానుకూలమైన సమయము మనకు ప్రాప్తించినప్పుడు మనం ఉన్నతమైన స్థితిలో ఉంటాము. కాబట్టి ప్రతి సమయమందు దేవుడు మన జీవితంలో చేయబోయే కార్యాల కొరకు మనం ఎదురు చూస్తూ నూతన బలాన్ని పొందుకోవాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని సమయము కొరకు ఎదురు చూసిన ఆ తల్లి నూతనమైన బలాన్ని పొందుకుంది, నూతనమైన శక్తిని పొందుకుంది. ఆ దేశపు ప్రజలు చేస్తున్న యుద్ధాల గురించి, దేవుడు వారి మధ్య చేస్తున్న కార్యాల గురించి ఆమె ఆ విశ్వాసులతో కలిసే సమయం నాకు కూడా ప్రాప్తిస్తుందేమో అని ఎదురు చూసినప్పుడు దేవుడు ఒక గొప్ప అద్భుతమైన సన్నివేశాన్ని ఆమె ముందుకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఆమె అట ఆ ఇద్దరి వేగుల వారినట దాచిపెట్టింది. దేనిని బట్టి అని వాక్యం సెలవిస్తుందంటే, విశ్వాసమును బట్టి ఆమె ఆ ఇద్దరి వేగుల వారిని దాచిపెట్టింది. దాచిపెట్టినప్పుడు చూడండి, ఆ విశ్వాసమును బట్టి దేవుడు ఆమె జీవితంలో కార్యాలు చేశాడు. ఎన్నో సంవత్సరం నుండి మనం వాక్యం వింటూ వస్తున్నాము. అయితే ఆ వాక్యానికి తగిన సమయం మనకు వస్తుంది, దేవుడు మన జీవితాల్లో నూతనమైన కార్యాలు చేస్తాడు అని మనం నమ్మం. మీకు విషయం చెప్పమంటారా? రాహాబు దేవుని గురించి దూరముగా ఉన్నప్పుడే విన్నది. దేవుని ప్రజలు రాహాబును కలుసుకొనక ముందే దేవుడు దేవుని ప్రజల పట్ల చేస్తున్న కార్యాల గురించి విన్నది. ఆమె యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో తన సాక్ష్యాన్ని కూడా ఆ ఇద్దరు యోగుల వారితో పంచుకుంటది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆమె ఎదురు చూసింది. ఎదురు చూసినప్పుడు యెరికోలో నుండి ఆమె వేరుపరచబడి తానును తన కుటుంబం కూడా నాశనమైపోకుండా దేవుడు ఆమెను రక్షించాడు. తగిన సమయమందు ఆమె ఎదురు చూసింది, దేవుడు నాకు కూడా ఒక సమయం ఇస్తాడేమో అని ఎదురు చూసినప్పుడు ఆ ఇద్దరు ఏగులు వారి ద్వారా ఆమె అక్కడి నుండి విడిపించబడింది. నిజంగా ఎంత అద్భుతమైన సన్నివేశమో చూడండి. అందుకే ఆమెను ఎవరైనా మర్చిపోతారేమోనని ఆ సమయాన్ని, ఆ కాలాన్ని, ఆ దేశ పరిస్థితులను, ఆమె జీవితంలో జరిగిన సన్నివేశాలను దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఇంకా ఎవరైనా మర్చిపోతారేమోనని ఆమె పాత జీవితం గురించి రాయించాడు, ఆమె ప్రజెంట్ జీవితం గురించి రాశాడు, ఆమె ఫ్యూచర్ గురించి కూడా రాశాడు. యాకోబు తన పత్రికలో ఆమె గురించి రాస్తూ అంటాడు, వేశ్య అయిన రాహాబు అని ఆమె పాత జీవితం గురించి రాసి ఆమె ఏ విధంగా నీతిమంతురాలుగా తీర్చబడిందో కూడా రాశాడు. ఎంత అద్భుతం చూడండి. చివరిలో ఆమె నీతిమంతురాలు అని అన్నాడు. అంటే ఆమె నీతిమంతురాలుగా తీర్చబడడానికి దేవుడు ఒక సమయం ఇచ్చాడు. కాలక్రమేణా ప్రజలు ఒకవేళ మరిచిపోతారేమో అని తరతరాలు తరతరాలు ఈ భూమి ఉన్నంతకాలం, ఈ భూమి నిలిచి ఉన్నంతకాలం కూడా రాహాబు పేరు ఎవ్వరూ మర్చిపోకూడదు అని ఆ రాహాబు గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించడం మాత్రమే కాదు, ఆమె పేరు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళిలో రాయించాడు. హెబ్రీ గ్రంథకర్త కూడా ఆమె విశ్వాస పటిమను ప్రజలు మర్చిపోకూడదు అని, ఆమె నిరీక్షణ కాలాన్ని ప్రజలు మర్చిపోకూడదని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో విశ్వాసుల వీరుల పట్టికలో ఆమె పేరు రాయించాడు. ఒక అన్యురాలు విశ్వాసు వీరుల పట్టికలో తన పేరు నమోదు చేయబడటానికి దేవుడు తగిన సమయమందు ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడు అని నమ్మింది. దేవుని యందు విశ్వాసముంచిన వారి పేర్లలో ఒక అన్యురాలు, ఒక వేశ్య పేరు రాయబడి ఉంది. ఎంత గొప్ప విశేషమో కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఎంత గొప్ప మాట చూడండి. ఒక వచనం గురించే రాయబడి ఉంది. చూడండి, ఆమె కంటే గొప్ప గొప్ప విశ్వాస వీరులు గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు, వీళ్ళందరూ పెద్ద పెద్ద విశ్వాస వీరులే. కానీ చూడండి, వాళ్ళ గురించి వారి పేర్లు జస్ట్ పేర్లు రాశారు. అసలు వాళ్ళు చేసిన కార్యాల గురించి ఏం మాట్లాడలేదు. కానీ రాహాబు ఒక వేశ్య, ఒక అన్యురాలు, ఒక్కసారి వాక్యం విని ఆ వాక్యాన్ని పట్టుకొని విశ్వాసం ఉంచింది. దేవుని సమయము కొరకు ఎదురు చూసినప్పుడు ఆ దుర్భేద్యమైన యెరికో నుండి దేవుడు విడిపించి ఆమెకు రక్షణ ఇచ్చాడు, నూతన బలాన్ని ఇచ్చాడు. విశ్వాసుల వీరుల పట్టికలో ఆమె గురించి ఒక వచనాన్నే రాయించాడు. దావీదు ఎంత గొప్ప విశ్వాస వీరుడు, జస్ట్ పేరే నమోదు చేయబడింది. సమూయేలు ఎంత గొప్ప విశ్వాస వీరుడు, జస్ట్ పేరు నమోదు చేయబడింది. వాళ్ళు జస్ట్ పేర్లు రాశారు. కానీ రాహాబు చేసిన కార్యం గురించి స్పెషల్గా ఒక వచనంలోనే రాయించాడు దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా మనం విశ్వాసముతో ఎదురు చూసేవారముగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితాలను ఒక చరిత్రగా మారుస్తాడు. రాహాబు పాత గత చరిత్ర ఎలాంటిదంటే పాపముతో నిండుకుంది, వేశ్యగా ముద్ర వేయబడింది. అలాంటి రాహాబు జీవితాన్ని యాకోబు నీతిమంతుల పట్టికలో ఆమె పేరు నమోదు చేయించి నీతిమంతురాలైన రాహాబు అని అన్నాడు. హెబ్రీ గ్రంథకర్త ఏమో విశ్వాసుల వీరుల పట్టికలో ఆమె ఓ గొప్ప విశ్వాసురాలని నమోదు చేయించాడు. యేసుక్రీస్తు ప్రభువారైతే అసలు శాశ్వతంగా ఆయన వంశావళిలో ఆమె పేరును నమోదు చేయించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గతకాలంలో నీ జీవితంలో ఏవైనా జరిగి ఉండొచ్చు, తప్పిదములు జరిగి ఉండొచ్చు, అయినను దాని గురించి దేవుడు అస్సలు ఆలోచించడు. ఈ ఫ్యూచర్లో జరగబోయే వాటి గురించి కూడా అస్సలు ఆయన ఖాతరు చేయడు. ఆయన ప్రస్తుతమందు నీవు దేని కొరకైతే కనిపెట్టుకుని ఉన్నావో దానిని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటాడు. అందుకే దావీదు ఏమన్నాడంటే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి. కాలాలన్నింటినీ కూడా ఆయన వశములోనికి మనం తీసుకెళ్తే, ఆయన పీచు మొక్క ఏ విధంగా అయితే వికసించడానికి సమయాన్ని ఇచ్చాడో, చామంతి మొక్క ఏ విధంగా అయితే వికసించడానికి సమయాన్ని ఇచ్చాడో, మామిడి పండు ఏ విధంగా అయితే పక్వానికి రావడానికి సమయం ఇచ్చాడో, నీకు కూడా ఒక సమయం ఇచ్చాడు. ఆ సమయం వచ్చే వరకు కూడా నువ్వేం చేయాలి? ఎదురు చూడాలి. ఎదురు చూస్తే రాహాబు వలె రూపాంతరం చెందుతావు. రాహాబు గతంలో వేశ్య, తర్వాత విశ్వాసురాలు, తర్వాత నీతిమంతురాలు, తర్వాత ఆమె యొక్క పరిమాణ క్రమంలో ఆమె యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన గొప్ప యోధురాలైంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని సమయం కొరకు నిరీక్షణతో కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకున్నప్పుడు ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన కార్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకే బైబిల్లో రాయబడిన మాట, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలాన్ని పొందుకుంటారు. మనకున్న సమయాన్ని ఆయనకి ఇవ్వగలిగితే ఆయన సమయంలో మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఎస్, ప్రస్తుతం మీరు ఏ పట్టికలో ఉండాలని కోరుకుంటున్నారంటే, మీలో చాలామంది ఎగ్జామ్ రాశారు కదా, ఆ ఎగ్జామ్ రాబోయే రిజల్ట్ పట్టికలో మీ పేరు ఉండాలని కోరుకుంటున్నారు. You got my point? ఒక స్టూడెంటు ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్ పట్టికలో తన పేరు ఉండాలని కోరుకుంటాడు. మరికొంతమంది వారి జీవితంలో సాధించిన విజయాల పట్టికలో వారి పేరు ఉండాలని కోరుకుంటారు. రివార్డు పట్టికలో ఉండాలని కోరుకుంటారు. అవార్డు పట్టికలో ఉండాలని కోరుకుంటారు. సిమిలర్గా మనం జీవగ్రంథపు పట్టికలో మన పేరు ఉండాలని మనం కోరుకోవాలి. ఆయన సమయం అందు మనందరికీ కూడా జీవాన్ని ప్రాప్తిస్తాడని, జీవజలపు ఓట యొద్దకు నడిపిస్తాడని మనం నమ్ముతూ ఉంటే ఆయన ఖచ్చితంగా కూడా మనందరూ కూడా ఆ జీవజలపు ఓట యొద్దకు మనల్ని నడిపిస్తాడు. అక్కడ మనకు ఏడుపు కానీ, దుఃఖము కానీ, వేదన కానీ, శోధన కానీ ఉండదు. ప్రతిదానికి సమయం కలదు కాబట్టి ఆ సమయం కొరకు మనం ఎదురు చూస్తే ఎస్, ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. కార్యానుకూలమైన మంచి సమయం ఇప్పుడు మనకి ప్రాప్తించి ఉన్నది. నిశ్చయముగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభించాడు. తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చించడం ప్రారంభించాడు, మనల్ని విడిపించడం ప్రారంభించాడు, మనల్ని బలపరచడం ప్రారంభించాడు.
మనకు నూతనమైన విజయాన్ని ఇవ్వడం ప్రారంభించాడు. కాబట్టి వాటి వాటి కాలముల యందు ఆ కాలాలు జరుగు వరకు కూడా మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మనం నూతనమైన బలాన్ని, నూతనమైన శక్తిని, నూతనమైన జీవితాన్ని పొందుకుంటాము. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి, నాతో కలిసి ప్రార్థనలు ఏకీవించండి. మీలో ఎంతమంది ఎస్ విశ్వాసుల వీరుల జాబితాలో ఆ పట్టికలో మీ పేర్లు నమోదు చేయించుకోవాలని ఆశపడుతున్నారు? మీలో ఎంతమంది నీతిమంతుల పట్టికలో మీ పేరును నమోదు చేయించుకోవాలని ఆశపడుతున్నారు? మీలో ఎంతమంది జీవగ్రంథంలో మీ పేరును నమోదు చేయించుకోవాలని ఆశపడుతున్నారు? ఆశపడిన ప్రతి బిడ్డ మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రములు. ప్రతిదానికి ఒక సమయం ఉంది నాయన. మొక్క వికసించడానికి ఒక సమయం, మానవుని పరిణామ క్రమానికి ఒక సమయం, అయా నీతిమంతుడు నాయన అయా వర్ధిల్లటానికి ఒక సమయం, విశ్వాసులు ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికి ఒక సమయం. ప్రతి ఒక్కరికి ఒక సమయం ఇచ్చావు పరిశుద్ధుడా. దావీదు సింహాసనం ఎక్కడానికి ఒక సమయం, యోసేపు నాయన ప్రధానమంత్రి అవటానికి ఒక సమయం. నాయన మా పితరులు ప్రభ వారి వారి సమయాల కొరకు ఎదురు చూసినప్పుడు వారు ఉన్నతమైన స్థితికి చేర్చబడ్డారు. మేము కూడా నీవు మా జీవితంలో నిర్ణయించిన సమయం వరకు ఓపికతో నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారముగా ఉండుటకు కృప దయచేయండి. నీ కొరకు కనిపెట్టుకున్న వారు నూతనమైన బలాన్ని పొందుకుంటారు. ఆ నూతనమైన బలము మాకు కలిగించమని వేడుకుంటున్నాము. కార్యానుకూలమైన మంచి సమయము ఇప్పుడు మాకు ప్రాప్తించింది అని పౌలు గారి వలె నమ్మి నా ప్రభా మేము ఆయా ప్రయాసపడే కృపని మాకు దయచేయమని అడుగుతున్నాము. మిక్కిలి వినయంతో మా బిడ్డలు చేతులు ఎత్తి అయా నా సమయాన్ని త్వరపెట్టు అని అడుగుతున్నారు. ప్రభువా, తప్పక ప్రతి ఒక్కరి జీవితంలో నీవు కార్యాలు చేయటానికి కార్యసిద్ధి కలుగుజేయు గొప్ప దేవుడు అయి ఉన్నావు. మా బిడ్డల ప్రభా డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. యేసు నామమున రిజల్ట్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సమయమందు మా బిడ్డలందరూ నాయన జాబులు పొందుకున్నటకు కృప దయచేస్తావని నమ్ముతున్నాము. అయా అనారోగ్య పరిస్థితుల్లో నాయన హాస్పిటల్లో నాయన స్ట్రక్ అయి ఉన్నారు. ఏసయ్యా, నీవు సమయాన్ని అయా కేటాయించుటకు కృపనిచ్చావు. యేసు నామమున మా బిడ్డలకు స్వస్థతను, సమాధానాన్ని, విడుదల దయచేయమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, నిరుద్యోగ సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు విడుదల కొరకు నాయన ఎదురు చూస్తున్నారు. యేసు నామమున మీరు విడిపిస్తున్నందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. వివాహాల కొరకు సిద్ధపడిన బిడ్డలు ఉన్నారు. యేసయ్య, అయా సమయం కొరకు ఎదురు చూస్తున్నారు. వివాహాలు జరిగించమని అడుగుతున్నాము. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. గర్భఫలాన్ని ఇవ్వమని, సంతానాన్ని దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధుడ, రక్షణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు.
అయా రక్షణను మారు మనసును అనుగ్రహించమని అయా అడుగుతున్నాము. పరిచర్యలో నాయన వృద్ధి కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. మా బిడ్డల పరిచర్యలు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించుటకు కృప దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. అయా నీ జ్ఞానము కొరకు, బుద్ధి కొరకు ఎదురు చూస్తున్నా అయా స్టూడెంట్స్ ఉన్నారు. యేసు నామమున బుద్ధి జ్ఞానములు మా బిడ్డలకు దయచేయండి ప్రభువా. అయా యవనస్తులు నాయన నీ నూతనమైన కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశుద్ధుల నూతనమైన బలాన్ని పొందుకున్నటకు సహాయము దయచేయమని అడుగుచూ ఉన్నాము. నీ కృపా కంచె కాపుదల మా బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము. ఈరోజు చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో అయా నాయన చేయబోయే ప్రతి కార్యంలో మీరుండి నడిపించమని అడుగుచున్నాము. ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా మా బిడ్డలందరినీ ఆశీర్వదించమని అడుగుచున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని అడుగుతున్నాము. నీ నూతనమైన కార్యాలు నాయన మా బిడ్డల జీవితాల్లో జరిగించండి. సమయం కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. నూతనమైన బలాన్ని పొందుకొని ప్రభా ఎదురు చూసే కృపని దయచేయమని అయా తప్పనిసరిగా నీ సమయమందు నాయన నీ కార్యాలు జరిగిస్తూ ఉన్నామని మేము నమ్ముచున్నాము. నూతనమైన బలాన్ని, నూతనమైన ఆరోగ్యాన్ని, నూతనమైన శక్తిని, నూతనమైన కార్యాలు మా జీవితంలో జరిగించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలను మీకు ఆరోపిస్తూ చేతులెత్తిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇప్పటి వరకు మనం అడిగిన ప్రతి మనవి పరలోకమందున్న తండ్రి మనకు అనుగ్రహించునుగాక. నీకు ఆరోగ్యమునిచ్చునుగాక, నీ ఆయుష్కాలమును పొడిగించునుగాక. నీ బ్రతుకు దినములన్నిట కృపా క్షేమములే నీ వెంట వచ్చునుగాక. చిరకాలము మనందరం కూడా పిచ్చుకోవలే ఆయన సన్నిధిలో, ఆయన బలిపీఠము దగ్గర మనందరము నివాసము చేయుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, మీ చిన్న బిడ్డలకు కూడా, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.